భారత జాతీయ జట్టులో చోటు దక్కించుకునేందుకు ఐపీఎల్ ఎంతగానో ఉపయోగపడుతోంది. లీగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఎంతో మంది యువ క్రికెటర్లు ఐపీఎల్ ప్రదర్శనతో టీమిండియాకు ఎంపికయ్యారు. తాజాగా పదిహేడో ఐపీఎల్ సీజన్లో సత్తా చాటిన Sunrisers Hyderabad player Abhishek Sharma Zimbabwe సిరీస్తో అంతర్జాతీయ క్రికెట్లోకి ఆరంగేట్రం చేయనున్నాడు. తొలి టీ ట్వంటీలో గిల్తో కలిసి Abhishek Sharma ఇన్నింగ్స్ ప్రారంభించనున్నాడు. ఈ విషయాన్ని కెప్టెన్ శుభ్మన్ గిల్ స్వయంగా వెల్లడించారు. రుతురాజ్ గైక్వాడ్ మూడో స్థానంలో రానున్నాడు. ఇప్పుడు ఓపెనింగ్ చేయబోతున్న Abhishek Sharma ఈ ఏడాది ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున చెలరేగిపోయాడు. అతడు పదహారు మ్యాచ్లలో ఏకంగా రెండు వందల నాలుగు పాయింట్ రెండు రెండు స్ట్రైక్ రేట్తో నాలుగు వందల ఎనభై నాలుగు రన్స్ చేశాడు. అతనితో పాటు రియాన్ పరాగ్, ధ్రువ్ జూరెల్ లాంటి వాళ్ళు కూడా టీ ట్వంటీలో భారత్ తరపున ఆరంగేట్రం చేయనున్నారు. పరాగ్ కూడా ఈ ఏడాది ఐపీఎల్లో పదిహేను మ్యాచ్లలో నూట నలభై తొమ్మిది స్ట్రైక్ రేట్తో ఐదు వందల డెబ్బై మూడు రన్స్ చేశారు. ఇదిలా ఉంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులో ఉన్న కే దూబే, జైస్వాల్, సంజు ఇంకా జింబాబ్వే వెళ్లలేదు. దీంతో తొలి రెండు టీ ట్వంటీలకు వీళ్ళు అందుబాటులో ఉండరు. వీళ్ళ స్థానంలో జితేష్ శర్మ, హర్షిత్ రాణా, సాయి సుదర్శన్లను సెలెక్టర్లు ఎంపిక చేశారు. జింబాబ్వే పర్యటనలో భారత యువ జట్టు ఐదు టీ ట్వంటీలు ఆడనుంది.